నిర్ధారణకు వచ్చిన తర్వాత అధికారులు వచ్చి అఫీషియల్గా నోటీసులు ఇస్తారు. పలానా సమయం ఒక కొంతమందికి అయితే వారం రోజులు, కొంతమందికి రెండు మూడు రోజులు, కొంతమందికి నెల రోజులు.
రానా
అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్ట్యా చూసుకొని వాళ్ళకి ఆ సమయం ఇచ్చిన తర్వాత అధికారులు రంగంలోకి తీసుకువచ్చి మొత్తం కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చెప్పండి సర్తాజ్.
రానా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడికి చేరుకున్నారా?
ఇప్పుడే రంగనాథ్ కూడా చేరుకున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఆయన ఇక్కడ ఒక క్యాంపును కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడ జరుగుతున్నటువంటి కూల్చివేతలపైన కూడా ఆయన మానిటరింగ్ చేస్తున్నారు. ఎంతవరకు సమయం పడుతుంది, ఇంకా ఎంతమంది సిబ్బంది కావాలన్నా కూడా మీరు తెప్పించుకొని కూడా చెప్పారు. ఇప్పటికే భారీ స్థాయిలో ప్రొక్లైనర్స్ కానీ ఈ బుల్డోజర్స్ కానీ ఇవన్నీ కూడా కూల్చివేస్తున్నారు. కాబట్టి ఆ ఈదులు మనకు మనకు కనపడుతున్నటువంటి ఆ తమ్మిడికుంట ఆ ప్లేస్ అంతా కూడా మొత్తం అధికారులే ఉన్నారు లోపలంతా కూడా. ఇప్పుడు మనం దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నాం. ఎందుకంటే ఈ ప్లేస్ అంతా కూడా అధికారులు తమ ఆధీనంలో తీసుకొని ఎవరిని కూడా అక్కడికి రానియకుండా కూడా వారు చర్యలు తీసుకుంటారు. కాబట్టి అక్కడ వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఎవరికి లేదు. సో ఇక్కడి నుంచి మనం చూపిస్తున్నాం. అంటే ఇక్కడి నుంచి మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే ఒకప్పట్లో చెరువు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉండేది. మనం ఎవరన్నా కూడా ఇప్పుడు ఈ విజువల్లో చూస్తుంటే కనీసం ఆ చెరువు పది ఎకరాలు కూడా కనపడదు. పది ఎకరాలు కాదు కానీ ఎంత ఎంత తక్కువ, ఎంత చిన్నదైపోయిందంటే చెరువు చిన్న చిన్నగా కుచించుకుపోయింది. అందరూ కూడా దాన్ని ఆక్రమించుకొని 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 దానిపైన మట్టి వేసేసేయడము, మట్టి వేసేసిన తర్వాత చిన్నగా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడము, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేయడము, లేకపోతే ఎవరికైనా ప్లాట్లుగా వేసి అమ్మేయడము, ఇలాంటి కార్యక్రమాలే జరిగాయి. ఇప్పుడు అలాంటి కార్యక్రమాలకి చెక్ పెడుతూ అధికారులు ఇప్పుడు ఇప్పుడు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఇరవై తొమ్మిది ఎకరాలు దాదాపు పది ఎకరాలకు పైగా మొత్తం చుట్టూరా వీళ్ళు ఆక్రమించేశారు. ఆ పది ఎకరాలు అనేది దాదాపు సంవత్సరాలకు ముందు, రెండు సంవత్సరాలకు ముందు పది ఎకరాలు ఆక్రమించారనుకున్నారు. కానీ ఇప్పుడు మొత్తం ఇంకా ఏకంగా ఇంకా కొంచెం ముందుకు వచ్చేసి ఏకంగా వాళ్ళకి అపార్ట్మెంట్లకు కానీ వాళ్ళు వెళ్ళడానికి కానీ ఆ మొత్తం మంచి దారులు వేసుకున్నారు. పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి రెంట్లకు ఇచ్చేసుకున్నారు, కొన్ని చోట్ల షెడ్లు వేసుకున్నారు. అన్ని రకాలుగా కూడా వాళ్ళు యథేచ్ఛగా మేము కొనేసాము, మాకు అన్ని పర్మిషన్స్ వచ్చాయనేసి కూడా వాళ్ళు ఆక్రమించేసుకుని కబ్జా చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. సో ఏదేమైనా కానీ ఇంత పెద్ద డిసిషన్ తీసుకున్నాను జనం కోసం అధ్యక్షుడు ఎప్పుడైతే ఈ కసిరెడ్డి భాస్కర్ రెడ్డి హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కలిసి మొత్తము ఆయన తన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్, గతంలో నేను ఎన్నిసార్లు ఫిర్యాదు చేశాను, అధికారులకు ఏ రకంగా కూడా నేను ఆధారాలు సమర్పించాను, తన పైనకు వచ్చినటువంటి ఒత్తిళ్ళేంటి, ప్రలోభాలేంటి, ఎందుకు ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగిన చర్యలు తీసుకోలేకపోయారన్న దాని అంశాన్ని కూడా హైడ్రా కమిషనర్కి ఆయన వివరించారు. వివరించిన తర్వాత ఒక టీంని హైడ్రా కమిషనరు ఇక్కడికి పంపించారు. వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఒక నివేదిక అనేది ఇచ్చినట్టుగా సమాచారం. ఆ నివేదికని బేస్ చేసుకుని ఆ లీగల్ లీగాలిటీస్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత రంగంలోకి దిగినట్టుగా మనకు సమాచారం అవుతుంది. అయితే రెండు వేల పదమూడులో సర్వే చేసినప్పుడు దీని పూర్తి విస్తీర్ణం ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలుగా కూడా వీళ్ళు నిర్ధారించారు. కానీ అప్పటికే ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాల్లో నీరు, అంటే మొత్తం నీరు ఉందనేది కూడా అప్పుడు అధికారులు ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఇప్పుడు కనీసం నీరు నాకు తెలిసి ఒక మూడు ఎకరాలు కూడా కనపడినటువంటి పరిస్థితి. మొత్తం అంతా కూడా అక్కడ మట్టి వేసి అక్కడ ఒక చెరువే లేకుండా కూడా చేశారు. కేవలం మనం చూస్తున్నట్టు ఈ భాగం మాత్రం మెయిన్ భాగం. ఇది ఒక నాకు తెలిసి ఒక ఐదారు ఎకరాల వరకు ఉంటుంది. దాని పక్కనంతా కూడా పూర్తిగా అన్యాక్రమ అన్యాక్రాంతం అయిపోయింది. మొత్తం ఈ చెరువు మాత్రం కొంతవరకు మాత్రమే నీటి అనేది కనపడుతుంది. సో దాన్ని కూడా పూర్తిగా క్లీన్ చేసి ఈ అక్రమాలంతా కూడా తొలగించిన తర్వాత మరింతగా కూడా దాన్ని పూర్తిగా సుందరీకరణ పనులు కూడా చేపడతారని కూడా మనకు సమాచారం అవుతుంది. ఈ సుందరీకరణ చేసి మొత్తం ఆ ప్లేస్ చెరువు మొత్తం అంతా కూడా ఈ ఫుట్పాత్లు అంతా కూడా ఏర్పాటు చేసుకుని సందర్శకుల కోసం ఒక మంచిగా టూరిజం స్పాట్గా కూడా తీర్చిదిద్దబోతున్నట్టుగా సమాచారం అవుతుంది. దానితో పాటు ఇక్కడ వాటర్ స్టోరేజ్ కూడా చాలా గణనీయంగా పెరుగుతుంది. కాబట్టి ఈ మాదాపూరు హైటెక్ సిటీ ప్రాంతాలు